Hi, this is Priya. Welcome to VS369 News. VS369 News వార్తలకి స్వాగతం. 76వ రాజ్యాంగ దినోత్సవ వేడుకలలో పాములపాడులో నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం మండల కేంద్రమైన పాములపాడు మండలంలో అన్ని ప్రజా సంఘాలు అందరం కలిసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 76వ రాజ్యాంగ దినోత్సవ వేడుకలు జరపడం జరిగింది. పాములపాడు గ్రామంలో సాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి డాక్టర్ అంబేద్కర్ నినాదాలతో ఈ కార్యక్రమం జయప్రదం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ ఎంఆర్పిఎస్ నందికొట్కూరు తాలూకా ఇన్ఛార్జ్ పి నంద్యాల జిల్లా అధికారిక ప్రతినిధి కోట ప్రభాకర్, ఎంఎస్పీ పాములపాడు మండల అధ్యక్షుడు జడల శ్రీనివాస్, పాములపాడు మండల మాల మహానాడు అధ్యక్షులు నల్లమల అబ్రహం, కలబంద అంకన్న, బి మోహన్, గట్టు శంకర్ గౌడ్, ముర్తుజా, వైఎస్ఆర్ పార్టీ షేక్షావలి, సాయికృష్ణ, మా భాష బలరాం, రాజు, జె శ్రీనివాసులు, కె నాగరాజు, వికలాంగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు శీలం శ్రీను, నరసింహులు వీళ్ళందరూ విజయవంతంగా 76వ రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమం అనంతరం పాములపాడు గ్రామంలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా సత్కరించారు.
పరచకపోతే ఈ రోజు ఈ రోడ్డు మీద నిలబడే వ్యక్తులను కూడా కాదని చెప్పి ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నా. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులంతా ఆ యొక్క భారత రాజ్యాంగాన్ని అనుసరిస్తూ భారత రాజ్యాంగం యొక్క లొసుగులను ప్రతి ఒక్కరికి తెలియపరుస్తూ ఎవరికి బానిసత్వం లేకుండా వారి యొక్క స్వార్థ ప్రయోజనాలకు కాకుండా ప్రతి ఒక్కరిని ఎస్సీ, ఎస్టీ, బీసీలను ముందరికి నడిపించే బాధ్యత మనందరిపై ఉందని కూడా మీకందరికి తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని నాకు కల్పించినటువంటి అభ్యర్థుల ఐక్యత వర్ధిల్లాలి, ఎస్సీ, ఎస్టీ, బీసీల ఐక్యత. జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్. ఈరోజు భారత రాజ్యాంగం రచించిన రోజు, భారత రాజ్యాంగాన్ని అమల్లోకి తెచ్చిన రోజు, ఆ భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దేశమంతటా తిరిగి ఎక్కడెక్కడ ఏ ఇబ్బందులు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉన్నాయి, ఏ విధంగా అయితే మన భారతదేశము సమానంగా అందరు కలిసి జీవిస్తారు అని చెప్పి ఎంతో కష్టపడి ఆయన రచించిన రోజు ఈ భారత రాజ్యం
మాట్లాడవలసిందే.
ఈరోజు మేము సమావేశానికి అందరం కూడిన పెద్దలు రాజ్యాంగ దినోత్సవంగా ప్రకటించిన రోజు. ఈరోజు ప్రజల కల్లా అవగాహన రాజ్యాంగం పట్ల తెలియజేయాలని నాయకులు, ప్రజా సంఘ నాయకులు, ఇక్కడ వచ్చిన పార్టీ నాయకులు అవగాహన కోసము ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది సమావేశం. కాబట్టి రాజ్యాంగ ఫలాలు అందుకున్న వ్యక్తులు, రాజ్యాంగ ఫలాలు, రాజ్యాంగబద్ధమైన ఫలాలు అందుకున్న వ్యక్తులు కూడా ఈరోజు రాజ్యాంగాన్ని మర్చిపోతున్నారు. కానీ ఈరోజు మన భారతదేశము రాజ్యాంగం వైపు కొన్ని మతోన్మాదాలు చూస్తున్నాయి. భారతదేశము అందరికీ సమాన హక్కు, సమానత్వమైన ఏ మతమైన స్వేచ్ఛగా ఉండే జీవించే హక్కు మన భారత రాజ్యాంగం తప్ప ఏ రాజ్యాంగము కల్పించలేదు. కానీ ఈ రాజ్యాంగాన్ని ఒకే మతానికి అప్పజెప్పడానికి పూనుకున్న ఈ పార్టీలు ఉన్నాయి. కాబట్టి అవి ప్రజల్లోకి అవేర్నెస్ గా ఇక్కడున్న ప్రజానాయకులు, ప్రజా
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ రోజు భారత రాజ్యాంగాన్ని రచించి దేశానికే ఒక మంచి బహుమతిగా మనకు బహుకరించినారు. అందరికీ భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు నా తరపున. ప్రతి ఒక్కరి పేరు పేరున నా తరపున అందరికీ మొత్తం మైనార్టీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రతి దేశాన్ని తిరిగి దేశంలో ఉన్న వేరే దేశాల్లో ఉన్న రాజ్యాంగాన్ని ఎట్లుండే అక్కడ పరిస్థితులు ఏంది అని మొత్తము తిరిగి తెలుసుకొని తర్వాత మన దేశంలో అంటరానితనము, తర్వాత ఎస్సీ వాళ్ళు ఎస్టీ వాళ్ళని ఎంత అణగదొక్కుతున్నారు అనే దానిపైన ప్రతి ఒక్క జాతి సమానమే అనే సమానత్వం కోసం చాలా పోరాడి భారత రాజ్యాంగాన్ని రచించి రిజర్వేషన్ అని కల్పించినారు. దాన్ని మనం ఈ రోజు చిన్న ఒక తక్కువ అమౌంట్ కి రూపాయి 2 రూపాయల అమౌంట్ రోజుకి లెక్కేసిన అమౌంట్ కానీ మనం అమ్ముకుంటున్నాం ఓటు హక్కుని. ఓటు హక్కుని అమ్ముకోవడం అనేది మరీ భారతదేశంలోనే ఎక్కువ అత్యంత అవినీతి పరులుగా ఓటర్లే తయారైనారు. ఈ వ్యవస్థను మారి మనం భారత రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మనం ఓటు హక్కుని సరిగ్గా వినియోగించుకుంటున్నామని బహుకరించాలని నా ఉద్దేశంతో చెప్తున్నాను. నమస్తే అన్న, శిక్షావళి, కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్.
మన రాష్ట్ర
ఆయన మన కోసం ఎన్నో రాత్రులు నిద్రలేని రాత్రులు గడిపి శ్రమించి మనకు
అత్యంత ఉత్తమమైన రాజ్యాంగాన్ని అందించడం జరిగింది. ఈ రాజ్యాంగము రచించేటప్పుడు ముఖ్యంగా ఓటు హక్కు గురించి ప్రస్తావన వచ్చినప్పుడు ఓటు హక్కు అందరికీ ఉండకూడదు, చదువు లేని వాళ్లకు ఓటు హక్కు ఉండకూడదు, 10వ తరగతి చదివిన వాళ్ళకే ఓటు హక్కు ఉండాలి, అలాంటి వాళ్ళే ఓటు హక్కును సద్వినియోగం చేసుకుంటారని కొంతమంది, తర్వాత ఆస్తి ఉండాలి, ఆస్తి లేకపోతే ఓటు నమ్ముకుంటారు కాబట్టి ఆస్తి లేని వాళ్లకు ఓటు హక్కు ఉండకూడదని కొంతమంది, కొంతమంది స్త్రీలకు ఓటు హక్కు ఉండకూడదని కొంతమంది వాదించిన క్రమంలో మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశ పౌరులందరికీ సమానంగా ఓటు హక్కు ఉండాలని వాదించి తన వాదనను బలపరుచుకొని ఆ వాదనను కూడా అందరూ సమర్థించడం వల్ల ఈ రోజు మనమందరము స్త్రీ పురుష లింగభేదం లేకుండా, అలాగే విద్యతో సంబంధం లేకుండా ప్రతి భారతీయుడికి కూడా ఓటు హక్కు వచ్చిందంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహనీయుడి పుణ్యం. కాబట్టి ఆయన ఓటు హక్కును ప్రస్తావించేటప్పుడు కూడా ఓటు అనే
ఆయన ఈ రాజ్యాంగాన్ని రచించుట కొరకు 60 దేశాలు తిరిగి 60 దేశాల రాజ్యాంగము చదివి 2 నెలల 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు చదివి ఆయన రాజ్యాంగం రచించినాడు. రచించిన రాజ్యాంగాన్ని పార్లమెంట్లో 110